నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మనము ఒక దట్టమైన ఫారెస్ట్లో ఉన్నటువంటి ఒక విలేజ్కి అయితే వెళ్తున్నామండి. గోండు ఆదివాసీ గోండు ప్రజలను అయితే మనం కలవడానికి వెళ్తున్నాము. అది అక్కడక్కడ ముప్పై కుటుంబాలు అయితే అక్కడ నివాసమే నివాసం అయితే జరుగుతుంది. ఈ రోడ్డు పరిస్థితి అన్నట్లు వాళ్ళకు ఈ ఇదంతా దట్టమైన అడవి అండి. చూస్తున్నారు కదా, ఈ మొత్తం దట్టమైన దట్టమైన అడవిలో నుంచే వాళ్ళు ఇది సాగుతున్నారు కదా. ఈ రోడ్డుకి వెళ్ళేసి అక్కడ అలా వసతులు ఏంటి, కనీస వసతులు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఈ వర్షాకాలంలో ఇలా ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు, ఇవన్నీ విషయాలు అయితే మనము అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలను అయితే అడిగి తెలుసుకుందాం. ఓకేనా, రండి. మరి నుండి వచ్చినామండి, కనిపిస్తుంది ఇదే రోడ్డు. ఈ రోడ్డు గుండా అయితే కిందికి వెళ్ళి ఇట్లా వచ్చినట్టు మీద అంతా వాంకిడి గట్టు కనిపిస్తున్నాయి. అంత పైన మన గుట్ట పైన ఉన్నామండి ఎగ్దం అంత చే అంత అది మొత్తం రాళ్ళు రప్పలు చూసిరండి. ఇదంతా ఫారెస్ట్ అంటే మొత్తం డీఫారెస్ట్ ఇక మధ్యలో అది సంగతి అన్నట్టు. మనం ఈ మట్టి రోడ్డు గుండానే వెళ్ళాలి, పై నుంచి అటు కిందికి దిగేసి అట్లా ఆంచట్లు వెళ్ళిపోవాలన్నట్టు. చూస్తున్నారు కదా, పైన మనం వాంకిడి పైన ఉన్నామండి. ఇది మార్గం మనం ఇట్లా వచ్చినాం అన్నట్టు ఒక విలేజ్కి అయితే వెళ్తున్నాం ఈరోజు. అది దట్టమైన అడవిలోనైతే ఉంటుందండి. చూస్తున్నాం ఇదంతా వర్షాకాలం అయితే బాగా డీఫారెస్ట్ అండి. ఇప్పుడు వర్షం ఇదంతా వర్షం పడ్డది కాబట్టి పైన గట్ల పైన ఇది వాంకిడి గట్ల పైన అయితే ఇట్లా సాగు చేస్తున్నారు. ఇక్కడ ఈ పోడు వ్యవసాయం కదంటామండి, ఇదే పోడు వ్యవసాయం. ఇంకా ఇప్పుడు పత్తి విత్తనాలు అయితే నాటుకుంటారట. ఇంకా ఇదంతా సిద్ధం చేస్తూ ఉన్నారు. చూద్దాము, ఆ ఊరికైతే వెళ్దాం రండి. ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ? గిరిజన కుటుంబాలు అంటే ఇది గోన్సే కదా.
గోడసే సార్ మొత్తం.
ఎన్ని ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ?
ముప్పై ఇళ్ళు ఉంటాయి సార్.
ముప్పై కుటుంబాలు ఉంటాయా? ఇప్పుడు ఈ గ్రామం ఏర్పడి ఎన్ని రోజులు అవుతున్నది?
ముప్పై దాటుతాయి సార్.
ముప్పై దాటుతుందా? ఇప్పుడు ఇక్కడ మీకు వాటర్ ఎట్లా ఉన్న వాటర్ ఫెసిలిటీ ఉన్నదా తాగడానికి కానీ అట్లా వాటర్ ఉన్నదా?
ఉంటాయి సార్.
ఇప్పుడు మిషన్ భగీరథ ఉన్నదా? అంటే బోరు ఎట్లా వేయించుకున్నారా?
మిషన్ భగీరథ ఉన్నాయి, అది బోర్లు ఉన్నాయి సార్.
బోర్లు ఉన్నాయా? బోర్లు ఇప్పుడు గవర్నమెంట్ ఎన్ని వేయించింది?
మూడు ఉన్నాయి.
మూడు బోర్లు వేయించుకున్నారా? ఇప్పుడు వ్యవసాయం ఎట్లా మీరు, మీకు బోర్లు ఉన్నాయా లేకపోతే వర్షం మీద ఆధారపడి ఉంటుందా?
వాస వర్షం మీద
వర్షం మీద ఏమేమి వేస్తారే?
పత్తి వేస్తాం సార్.
ఇంకా పత్తి ఒకటి, తొగర్లు బిగర్లు పెసర్లు తక్కువ ఇస్తారా?
అంతే సార్. పత్తి తొగరు వేస్తాం సార్. తొగర్లు తక్కువ.
ఇప్పుడు మీకు రోడ్డు, ఇప్పుడు నేను ఈ ఊరికి రాతందుకు చాలా కష్టమైంది. ఇప్పుడు ఒకటి పక్కకి బోరిగావా బోరిగాం బోరిగాంకి వెళ్ళి రావడానికి వాగులకి వెళ్ళి వచ్చింది.
బోరిగాం సార్.
ఇప్పుడు వర్షాకాలం అయితే అసలు రారాదట.
రారా సార్.
అది ఇప్పుడు కుంటలకు పోయే వాటర్ అంటే అదే కదా, వాంకిడి మీకు వెళ్ళి వస్తాయి వాటర్.
ఉంటారు వాంగ
ఇప్పుడు మీకు ఆటో అయితే వర్షాకాలం పోరాదు, అది వేరే బండ్లు కూడా పోవు, అంత ఇబ్బంది ఉన్నది వచ్చింది.
పోరాదు పో సార్.
ఇప్పుడు మీకు పోయేతోవా మరి ఎట్లున్నా, ఎక్కడికి వెళ్తావా?
ఇదే సార్.
ఇదే తోవనా? ఒకసారి చూపించు, అటు సైడ్ చూపించు. ఈ తోవ కనిపిస్తుంది కదా, ఇదేనా తోవనే?
ఇదే సార్
ఈ మొత్తం మట్టి రోడ్ అండి.
మట్టి రోడ్ సార్.
ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు వస్తుంది? ఇప్పుడు ఇది ఏ ఊరికి వస్తుంది?
గుత్పల సార్.
కాదు, ఇటు ఇటు సైడ్ పోయేది
ఈ సైడ్ ఇక ఊరికి ఇక మా ఊరికే.
మీ ఊరికి వచ్చేది. మీ ఊరికి రావాలంటే ఇదే తోవ, ఈ తోవకెళ్ళి రావాలా.
ఇదే తోవ సార్.
చూస్తున్నారు కదండి, అయితే తోవ ఘోరంగా ఉన్నది. నేను చూపెడుతుంది ఇప్పుడు రోడ్ మొత్తం ఉంది కదండి, చూద్దాం మనం ఈ రోడ్ పంటనే పోదాము. పోయేటప్పుడు మీ రోడ్ మొత్తం చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ నుండి గుత్పాలు ఎన్ని రోజు ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
మూడు కిలోమీటర్లు ఉంటాయి సార్.
మూడు కిలోమీటర్లు ఉంటుంది. మళ్ళీ గుత్పాలకి వెళ్ళి హైవేకి ఎక్కుతుంది అది.
హావీ సార్.
ఈ మట్టి రోడ్డు మీకు ఇది సిమెంట్ రోడ్ కానీ డాంబర్ రోడ్ ఏం లేదు.
లేదు, ఏం లేదు సార్.
కానీ వర్షాకాలం ఇబ్బంది అవుతుంది కదా, చాలా కష్టం అవుతుంది మరి.
ఇప్పుడు వర్షం పడితే మాకు పోరా సార్ ఇప్పుడు ఇక.
అదే కదా ఇప్పుడే ఇట్లున్నది, ఎందుకంటే ఇంత హైట్లో ఉన్నది చూస్తారు కదండి. ఈ విలేజ్ అయితే ఇట్లా ఉంది కనిపిస్తుంది కదా. వాటర్ బీటర్ అయితే అన్ని ఫెసిలిటీ బాగానే ఉన్నాయి. కరెంట్ అయితే ఉంటుంది ఎప్పుడుగా, అంత బాగానే ఉన్నది.
ఉంటాయి సార్.
ఒక ముప్పై కుటుంబాలు అయితే నివసిస్తాయండి గ్రామంలో, కనిపిస్తుంది కదా. గ్రామంలోకి లోపల పోదాము, చూద్దాము. గ్రామంలో అయితే మన గ్రామ పెద్దని ఇతను, మరి అవన్నీ లోపల అవన్నీ ఏమేమి ఉన్నాయి, ఏం సంగతి, వాళ్ళ వసతులు ఏంటి, వాళ్ళ ఇండ్లు ఎట్లా నిర్మించుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళ పద్ధతులు, అవన్నీ విషయాలు అయితే మనం కనుక్కుందాము. రోడ్ అయితే మీకు చూద్దాము, పోయేటప్పుడు మీకు రోడ్ కూడా చూపిస్తాను ఎట్లున్నదండి, సరేనా? రండి మరి.
సార్
స్కూల్ ఇది ఇక్కడ ఎన్ని తరగతి దాకా ఉన్నది?
చిన్న చిన్న పోరగాళ్ళు.
చిన్నపిల్లలు నర్సరీ అనుకో. స్కూల్ క్లోజ్. మీ బోర్ వస్తుందా?
సార్
అవునా? ఇది ఫస్ట్ బోర్ ఏంది అట్లుందా? ఇత మొత్తం ఫారెస్ట్ ఉంటుంది. ఇది బాగా పోయి ఇట పోతుంది బాగు. ఇక్కడ ఇది ఏది అక్కడికి పోతుంది.
అది
చెట్లు కనిపించేటి అంతగా
చెట్టు ఉన్నాయి సార్.
అట్లా పోతుంది. It's a రా వాటర్
వస్తే సార్ పెద్దగా వాడితే ఇష్టం వస్తుంది సార్.
బాగా వాడితే ఇటు వస్తుందేమో. ఇదేనా బోర్? ఇప్పుడు మొన్న వేయించింది పాతది, ఇది పాత బోర్ ఇది.
పాతాయి సార్.
ఇప్పుడు ఫుల్ ఇట్లా మారుతుంది ఇక. ప్రీవియస్ వీడియోలు కూడా మీరు చూసారు కదండి, పాత వీడియోలు కూడా ఉన్నాయి కదండి. మన పాత వీడియోలో అయితే ఇట్లా మన గోండ్స్ వాళ్ళ విలేజ్లోకి వెళ్ళినప్పుడల్లా ఇది ఒక దీపావళికి అయితే దీని చుట్టూ ఏం జెండా తిరుగుతారా, మనం పాత వీడియోలు కూడా కనిపిస్తున్నాయి కదండి.
సార్.
ఇట్లా అది జెండాని వీటికి పూజలు చేస్తారా అంటే ఇప్పుడు ఇది దేవుళ్ళేనా?
సార్ దేవుళ్ళు జెండా సార్.
ఏం దేవుళ్ళు అన్నట్లు ఇవి జెండా అంటారా? చూస్తున్నారండి వీళ్ళ గోండుకి సంబంధించిన అయితే చెక్కతోటి చేస్తారా ఇవన్నీ? ఇది ఇది ఎట్లా, ఇది చెక్కతో, ఇది కూడా కట్టినేనా? దీపావళి దీపావళికి ఇక్కడ పండుగ జరుగుతుంది. సంగతి అంటారు. ఇదేంది కొట్టమా ఏంది? ఆహా, ఇది లెక్క మంచి చేసిర్రు. అంటే మీరు అడిగిరా లేదు తొగరదేనా ఇదంతా?
సార్ గడ్డి
ఇదేం గడ్డి, ఏం గడ్డి ఇది? పచ్చిగడ్డేనా? అవునా? అదే మరి ఎండుగడ్డ అయితే ఉంటుంది అయితే మరి పచ్చిగడ్డ అంటే ఇప్పుడు కోసుకొచ్చి ఎండుగడ్డేనా?
కాదు కాదు సార్, ఎండుగడ్డి ఇది.
ఎండుగడ్డ అంటే ఇప్పుడు పొలం దాని
అప్పుడు ఇంతకుముందు చేనులలో కోసింది సార్ అప్పుడు.
అవునా? ఇది గడ్డ ఎప్పుడు చూడలేము ఇది మా సైడ్ మరి. మా సైడ్ ఇది వరిది ఉంటుంది, వరి తెలుసు కదా, వరిది ఉంటుంది.
మరి
ఇది పచ్చిగా చేయలేరు కదా ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయినా.
చేస్తున్నారు సార్ ఇప్పుడు. ఇక వర్షం వర్షం పడితే సల్కల్ భూమి సార్, లేకుంటే కాదు.
కానీ ఇటు వర్షం మొన్న వర్షం లేవా, పడలేదు ఇటు సైడ్?
లేదు సార్, మొన్న ఉంది కానీ
అవునా? కానీ అటు సైడు పైనకి ఇప్పుడు ఆసిఫాబాద్ ఆదిలాబాద్ సైడు పైనకి క్లీన్ చేస్తూ ఉన్నారు ఆల్రెడీ. నేను పోయింది కదా. అంత మేకల కొట్టము ఇది, అది మీద అడుగుతారు కానీ మేదరబాద్ అది. ఇది బొంగు కదా, కనక బొంగు కదా. పశువుల కొట్టమండి. మేకలు లేనట్లు బయటకు పోయినాయి ఇది.
బయటికి పోయింది
కొన్ని ఉన్నాయి చిన్న పేరు, చిన్న మేకలు ఉన్నాయి.
పిల్లలు.
అదే చూస్తున్నాండి. ఇదంతా గ్రామం, చిన్న గ్రామం, ఒక ముప్పై ఇండ్లు అయితే ఉంటాయి. సరే, టెంపుల్ అదేనా? టెంపుల్ అది
అది రాజేశ్వర్ సార్.
రాజేశ్వర, రాజేశ్వర టెంపుల్ కనిపిస్తుంది కదండి. అది పైన గుట్ట పైన అవుతుంది అది. ఇప్పుడు ఇది గ్రామము. ఇప్పుడు సర్పంచ్గా మీరు ఎన్ని రోజులు ఉండబట్టి?
ఇది సార్ పోయినా ఇది
ఈ సంవత్సరం. పోయిన సంవత్సరం ఎవరుండే?
మేమే సార్ ఒక్కసారి
మీరే ఉండేనా? చూస్తున్నాండి అది అంతా ఇట్లయితే మొత్తం కట్టుకోవడం అయితే ఇట్లా కట్టుకుంటున్నారు. ఇంతకుముందు కూనా ఉండేనా పైన? అది రేకులు వేసిండ్రా? ఇంతకుముందు రేకులే ఉండేనా? అవునా? కనిపిస్తుంది కానీ పశువులు అయితే కట్టేసుకుంటారు. బాగా ఎడ్లు బాగున్నాయి మీకు, ఎడ్లు కానీ ఆవులు.
అవును
ఇది గ్రామం అన్నట్టు చూస్తారు కదండి. సీసీ రోడ్ ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు చేసి?
ఇప్పుడే
చాలా రోజులు అవుతుంది. ఇంత కట్టెతోటి ఎట్లనైతే మంచి ప్రహారీ గోడనైతే ఏర్పాటు చేసుకుంటారు. చూస్తున్నారు ఇదంతా కట్టెతోటి ఇదంతా రిపేర్ చేసుకుంటూ ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి మంచిగానైతే కట్టుకుంటా ఉన్నారు ఇట్లా. అది సంగతి.
నా పక్షులు అంతా
అదేంది మైక్ ఏందన్నట్లది?
సార్.
దేనికి అది మైక్? ఆ షెడ్ షెడ్. ఓహో, అది సంగతి అన్నట్టు చూస్తారు కదండి. ఈ గూడకైతే మన గూడెం అని చెప్పిన గోండు వాళ్ళది, ఆ గూడెంకైతే ఇట్లా మన రోడ్ అయితే ఏం సదుపాయం లేదండి. చూస్తారు కదా, ఇట్లా ఎడ్ల తోవనైతే కనిపిస్తుంది కదా, ఎడ్ల తోవనే రావాలా. వస్తే టూ వీలర్స్ ఫోర్ రావచ్చు కానీ ఫోర్ వీలర్ రావచ్చు, చాలా ఇబ్బందికరమైన రోడ్డు. వర్షాకాలం చాలా ఇబ్బంది ఉంటుంది. చూస్తారు కదా, ఇది అన్నట్టు సంగతి. ఇప్పుడు ఇతను యేసుగూడకు సంబంధించిన మనుషులు ఇట్లా పోతాయి అన్నట్టు అది సంగతి. అంటారే డోలో ఇది.
డోలు
ఇప్పుడు ఇది ఏ కట్టెతోటి చేస్తారు ఇది?
ఇది ఏం గుమ్మటేకు.
గుమ్మటేకు కట్టెతో చేస్తారా? చూస్తారు కదండి, ఇది డిజైన్ ఎట్లా చేసారో. ఇదంతా డోలుకు సంబంధించిన డిజైన్. మీరు మీరే చేసిరా?
మేమే చేస్తాం.
అవునా? ఈ డోలు వేయడానికి ఎన్ని రోజులు టైం పడుతుంది?
వారం రోజు సుగా.
వా వారం రోజులు టైం పడుతుంది. ఇప్పుడు ఇదంతా ఎట్లా చేయాలా? ఇది దేనితో చేసి? బాడ్షీతో చేస్తారు ఇదంతా. చూస్తారు ఈ గడ్డ పరకు సంబంధించి ఇవన్నీ బాడ్షీ ఉలితోటి ఇట్లనైతే చెక్కుకుంటా చేస్తారంట. చూస్తారు ఇది ఎట్లా ఎక్కిరు ఇదంతా. ఆహా. ఇప్పుడు ఇది దేనికి మన ఇప్పుడు దీనికి డోలు మన తోలుతే పెట్టేసి వాడుకుంటే దేని దేనికి వాడతారు ఇది?
ఇది మన సార్ దేవుళ్ళకు సార్.
దేవుళ్ళకు, పెళ్ళిళ్ళకు, లగ్గాలకు. ఇక లగ్గాలకు ఇదే కొడతారు. ఇక ప్లాస్టిక్ డప్పులు ఉండే మీ దగ్గర, ఇవి మీరే చేసుకుంటారు అడే.
ఉండే
చూస్తారండి ఇది అన్నట్లు. ఇతనే ఇంత ఇప్పుడు ఇంత కష్టపడి వారం రోజులు కష్టపడి చేయాలి ఇది.
వారం దొరుకుతుంది ఎక్క సుఖ దొరుకుతాయి సార్ అది.
అంటే మీరు ఎక్క కూడా పడుతుంది టైం, అంటే మనం సమయం బట్టి తీసుకొని చేసుడు. అంటే మీరు ఇంతకుముందు మీరు చేస్తున్నారు ఇట్లాంటిది? అవునా? అంటే మీ తల్లిదండ్రి కానీ మీ తా
ఏమో సార్ మనకు తెలియదు కానీ మేము అయితే చేసినాం.
అవునా?
ముందు చేసినారు వేరే
అదే కానీ అది మీరు మీరు ఎట్లా నేర్చుకున్నారని ఒకళ్ళని బట్టి ఒకళ్ళు చూసి నేర్చుకున్నారు అంతేనా?
సార్.
అది సంగతి అన్నది. అయినా గ్రేట్ కదా. ఇప్పుడు అంతే కనుమరుగైపోతున్నటువంటి ప్లాస్టిక్ డప్పులు అట్లాంటివి వస్తున్న రోజుల్లో కూడా ఇవి అంతరించిపోతుందండి. ఇట్లాంటి కళ అనేది అంతరించిపోతుంది. చూస్తారు కదా, అంత గ్రేట్ అయినా కానీ చాలా కష్టం ఉంటుంది. దీని ప్రయాసం ఎంతో ఉంటుంది దీని కదా చేసుడైతే. అది సంగతి అన్నట్లు. చూస్తున్నారు కదండి ఆదివాసులు వాళ్ళ ఇక ఈ ఆదివాసీలు ఏంటంటే మనకు వాళ్ళకు ఒక పది ఎకరాలు, ఐదు ఎకరాలు, తొమ్మిది ఎకరాలు అట్లా ఉంటుందండి. ఇదంతా వాళ్ళదే. చూస్తున్నారు కదా, ఇదంతా అతని వ్యవసాయము. ఇది ఇప్పుడు మన వరద వర్షాలకైతే ఇదంతా సాగు చేసుకున్నాడు. ఇక ఇక్కడ పత్తి తొగరు వేస్తారు అన్నట్లు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇట్లా ఇల్లు అయితే కట్టుకున్నాడు, అంటే చిన్న షెడ్ లాగా. ఇక దీంట్లో వాళ్ళకు ఈ పనిముట్లు అవన్నీ సంబంధించినటువంటి పనిముట్లు ఉంటాయి కదండి, పనిముట్లు కానీ వ్యవసాయానికి సంబంధించినవి ఇక ఇవన్నీ అయితే ఇట్లా పెట్టుకుంటారు. ఇక మళ్ళీ ఏంటంటే ఈ పంట ఉన్నంతసేపు ఇక్కడనే కావాలంటారు అన్నట్టు. ఇక్కడనే వాడుకొని రాత్రి కూడా ఉంటారా? ఇక్కడనే పొద్దున్న దాకానేనా? పొద్దున్న దాకానే ఈయనే ఉంటారు. ఇక ఇక అంటే ఏమన్నా పంట వేస్తే మాత్రమే మన ఈ పంట వేస్తే ఇటే ఉండడు. ఎందుకంటే ఇక అంతా మన కోతులు బీతులు ఏమో జీవరాశులు వస్తాయని చెప్పేసి పందులు బిందులుగా ఇక వచ్చి ఈయనే ఉంటారు అనుకో. ఇక ఇప్పుడు ఎప్పుడు వేస్తారు? ఇంకా టైం ఉన్నది కావచ్చు,
ఏమున్నది మాకు వర్షమే లేవు కదా.
వర్షాలు లేవు కదా.
వర్షం ఉంటే వేసుడే ఉంటుంది కదా.
ఇదంతా ఎందుకు బర్రెకా కందిపొట్టుగా ఎడ్లగా ఇదంతా కందిపొట్టే కదా, అదే కందిది తొగరిది కదా.
ఇటు ఎదురు తోగరు ఆవు కంది తోగరు
చూసిన ప్రీవియస్ వీడియోలో కూడా మనం ఇంతకుముందు పాత వీడియోలు చూసారు కదండి. ఈ పాత వీడియోలో కూడా మనము అటు సైడు ఆసిఫాబాద్ డిస్టిక్ సైడ్ చూపించినట్లు కందిపొట్టు వాళ్ళు ఎట్లా జమ చేసి పెట్టుకున్నారు. ఇదంతా కందిదే, ఇదంతా కదా గడ్డిగా.
ఈ గడ్డి అవు
ఇక కందిది గడ్డి ఇదేమో అంతా మనం అయితే సైడ్ అయితే అంత గాలా పెట్టేస్తాం, కానీ వీళ్ళైతే మనం ఎడ్లకు కూడా మంచిగా సమకూర్చుకొని ఇప్పుడు ఎంత ఇక గడ్డి ఇప్పుడు కానీ మీకు లేదు కదా ఇటు.
గడ్డి సుగా తింటాయి కదా ఇటు మళ్ళీ అప్పుడు కోసుకుంటాం మేము.
ఎప్పుడు
మళ్ళా సీజన్ సీజన్లో
వేరే ఎక్కడికి వెళ్ళి ఇస్తారు? వ్యవసాయానికి సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి కదా.
ఇది సోలార్ దేవు అది.
ఏది సోలార్ది ఇది?
కరెంట్ లేవు మాకు.
అరే రే రే రే, ఈ సోలార్ దెబ్బనా?
సోలార్ నేను నేను నిర్మల్ గెలి తెచ్చినది
ఫ్యాన్ మరి ఎక్కడికి వెళ్తుందా అని నేను చూస్తున్నా. అవునా, మంచి ఏర్పాటు చేసుకున్నారు అయితే సోలార్ది. ఇది పైన ఉంది పంక, దాని ప్లేటు.
సోలార్ ప్లేట్
ఎంత ఖర్చు వచ్చింది సోలార్ దాన్ని ఫిట్ చేసుకున్నారు?
ఎనిమిది వేలు.
ఎనిమిది వేల. అంటే ఖాళీ ఇప్పుడు ఫ్యాన్ ఇంకేమేమి నడుస్తుంది?
ఇది charging charging fan.
Charging, phone charging, Fan అంతే.
మళ్ళా కోతులకు వైర్ వేస్తాం కదా అటు కొంట,
ఓకే ఓకే, రాకుండా.
కోతులు రాకుండా పందిలు రాకుండా.
ఓకే ఓకే, మంచి పని చేతి ఇక. ఓకే, చూస్తున్నాను కానీ సోలార్ పవర్ అయితే ఇట్లా ఒక రైతు అయితే ఏర్పాటు చేసుకున్న ఆదివాసీలు వీళ్ళు. ఇది ఒక ఎనిమిది వేల రూపాయలు ఖర్చు వచ్చింది కదా, ఎనిమిది వేలు ఖర్చు వచ్చింది.
ఎనిమిది వేలు
ఒక ఫ్యాన్ నడుస్తుంది అండ్ ఛార్జింగ్, కేబుల్ ఛార్జింగ్ కనిపిస్తుంది.
ఛార్జింగ్.
కేబుల్ ఛార్జింగ్ బ్యాటరీతో సారీ బ్యాటరీతో నడుస్తుంది అన్నట్టు కదా. బ్యాటరీతో సహా ఇట్లా ఏర్పాటు అయితే చేసుకున్నాను. పైన సోలార్ ప్యానల్ ఉంది. ఈ వీళ్ళకి అవసరం ఉండి ఈ అవసరం నిమిత్తం అయితే ఇవన్నీ ఏర్పాటు చేసుకుని సోలార్ ప్యానల్ పైన ఉందా, కనిపిస్తుందా? ఈ వైర్ సహాయంతో అయితే చాలా చిన్నగా ఉంది కానీ కనిపిస్తుంది కదా సోలార్ ప్యానల్.
ఇగో న్యూట్రల్ ఈడ,
అవునా, సోలార్ ప్యానల్ అయితే అట్లా ఏర్పాటు చేసుకున్నాడు ఒక రైతు అయితే. చూస్తున్నారు కదా కింద వైర్లు, న్యూట్రల్ ఇట్లా పెట్టుకున్నారు కదా. ఇది ఇదంతా మీరే కనెక్ట్ సెట్ చేసుకున్నారా?
ఇగో న్యూట్రల్ నేనే చేసిన.
ఇదంతా వీళ్ళే చేసుకున్నారు అన్నట్టు చూస్తున్నారు కదా, అది సంగతి అన్నట్లు. ఇక్కడ వీళ్ళైతే కరెంట్ సదుపాయం ఇక్కడ ఒక కాంబు కూడా కనిపిస్తుంది, ఒక కాంబు కూడా లేదు,
కంబ లేవు ఏం లేవు ఈడ.
కాంబులు లేవు, ఏం లేవు.
పేద లైన్ ఉన్నది ఇగో, పేద లైన్, పేద లైన్.
అది పెద్ద లైన్ అది. అంటే అది ఇండా ఊర్లలోకి పోయేది సప్లై అది.
ఆ ఊర్లో ఇగో ఇది సప్లై.
ఇట్లా తోటలకైతే వీళ్ళకేమో ఇలాంటి పవర్ అయితే సప్లై లేదు, వర్షమైన ఆధారము. కాకపోతే వీళ్ళు ఇక్కడ ఇక అవసరమైతే వీళ్ళు ఇక్కడనే ఉంటారు కాబట్టి పొద్దున్న దాకా వీళ్ళకైతే ఇట్లా కొన్ని ఏర్పాటు అయితే చేసుకున్నారు. అది సంగతి అన్నట్లు.